గోపూజ ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాచగర్ల వెంకట్రావు అన్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా గోపాలనగరంలో యాదవ సంఘం నాయకులు తుమ్మకూరి దొర ఆధ్వర్యంలో నిర్వహించిన గోపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. గోమాతకు ప్రత్యేక పూజల అనంతరం సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేష పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి సందర్భంగా యాదవ పెద్దలతో కలిసి గోపూజ నిర్వహించడం జరుగుతుందని తుమ్మకూరి దొర తెలిపారు. లక్కీ డ్రాలో గెలుపొందిన మహిళలకు బహుమతిగా చీరలు అందజేశారు. యాదవ సంఘం నాయకులు అడకా స్వాములు, గొల్లపూడి వెంకటేశ్వర్లు, కుట్టుబోయిన కోటి, సురేష్, ఎందేటి సుబ్బారావు, మల్లీశ్వరి, వాకా సింగయ్య, చెల్లా హరి, నక్కా అంజయ్య, తుమ్మకూరి ఆదిలక్ష్మి, బక్కమంతుల నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము, మురళీకృష్ణుని ప్రియధనము, కళ్యాణకాంతుల సమోపేతము, సన్మంగళముల సమ్మిళితం, సురవర శ్రేష్ఠుల సంపూజితం, మహాదేవాది వందిత, సకల లోక సజ్జన సంసేవిత, మునివరగణ పరికర్మ విధాత, త్రిమూర్త్యాంశవో గోమాత, అల్ప సంతుష్ట మానస, నారీ జన సంరక్షక, యశోదనందన పాలక, అమిత ధన ధాన్య వివర్ధక. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత, అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము. కంఠం మస్తము నడుమన గంగ, అంగాంగములో సకల దేవతలు, సప్త ఋషులు నదులు తీర్థములు, గోమాత నందు నిక్షిప్తములు, గోమాత నాలుగు పాదములు, ధర్మార్థ కామ మోక్షములనెడి చాతుర్విధ ఫల పురుషార్థములు, వెలసిన శక్తిధామములు, గోవు పాదములు కడిగిన జలము, మనుజుని శిరమున జల్లిన శుభము, సర్వ పాపములు హరించి సకల శుభముల వరదత్తం. గోముఖమందున నాలుగు వేదములు నిలిచి ఉన్నవని ప్రతీతము, నూతన గృహమున గోవును ముందుగా ప్రవేశపెట్టుట శుభశకునం. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత.
ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము. నవగ్రహ దోషం తొలగించుటకు గోధూళెంతో ఉపయుక్తం. గోమాతకు నవధాన్యములు ఆకుకూరలు పెట్టుట శుభము. శుభకార్యములు పండగలందు గోపూజలు గోదానము చేయుట హిందువులకు ఒక ఆచారం. అట్టి గృహస్థుకు ధనయోగం. సూర్యచంద్రులు హరిహరులు లక్ష్మీ పార్వతి ఇత్యాది 33 కోట్ల దేవతలు గోతను వందున సంప్రతిష్ఠులు. గోవుకు అర్పిత ఆహారం దేవతలకు అది నైవేద్యం. గోప్రదక్షిణమి భూప్రదక్షిణం దేవతలకు ఆరాధ్య సమం. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము.
ఓం రాజాదిరాజాయ ప్రసిద్ధ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే భవస్తు వరో ఈశానః సర్వవిద్యానాం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
పార్వతీదేవి ఒకనాడు కైలాసములో పరమేశ్వరుని భక్తిగా కొలిచి మదిలో మెదిలే సందేహమునకు విశదమునడిగే. అంతట శివుడు పార్వతీదేవి సందేహమును గ్రహించి మానవులందరి దోష నివృత్తికి పరిహారమిట్లు వివరించే.
రక్షస్త్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదమమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్య
ముట్లు అంటూ కలిపిన దోషం పెద్దలు భక్తులు విప్రులను దూషించినట్టి మహాదోషము పరులను హింసించిన పాపం సకల పాపముల పరిహారమునకు సకల దోషముల ఉపశమనానికి సకల దేవతలు కొలువై ఉన్న గోమాత పూజ ప్రశస్తము.
హస్తయోః సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఉపచారిక స్నానం.
పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము.
గోమహాలక్ష్మీభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, హస్తని ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తని ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ఉపచారిక స్నానం ఆభో ఇష్టామయ భవః స్థానవోర్జతన మహేరణాయ తిష్టతే యోవస్య మతమోర్ధః తస్య భార్య సేహనః ఇతి మాతరః తస్మారంగమామోజస్య క్షయాయ జన్మతః స్థానవోర్జతన మహేరణాయ శుద్ధోదక స్నానం సమర్పయామి, రాజం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞం సమర్పయామి, గంధద్వారాం త్రాదోషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్రాదిహోపకమయశ్రియం ఆయుర్జపరాయణే దూర్వారమంత పుష్పిని అర్ధాజ్యం పునరైకాని మాల్యార్థం
గోవు పాదముల పితృదేవతలు, కాళ్ళన పర్వత శ్రేణులు, నోటినందు లోకేశ్వరము, నాలుక పైన నాలుగు వేదములు, భ్రూమధ్యంబున గంధర్వులు, దంతములందున మహాగణపతి, నాసికమందున మహాశివుండు, వదనమునందున నాలుగు వేదములు, గోవు నయనముల సూర్యచంద్రులు, కర్ణదూయముల శంఖు చక్రములు, కొమ్ములలో యమ ఇంద్రాదులు, కంఠమునందు మహావిష్ణువు, గోవు బాహువున సరస్వతి, రొమ్ము భాగమున నవగ్రహములు, మూపురమందున బ్రహ్మదేవుడు, గంగడోలులో కాశీనదులు.
త్రివిక్రమాయ నమో, వామనాయ నమో, శ్రీధరాయ నమో, హృషీకేశాయ నమో, పద్మనాభాయ నమో, దామోదరాయ నమో, పురుషోత్తమాయ నమో, దక్షయాయ నమో, నారసింహాయ నమో, అచ్యుతాయ నమో, జనార్దనాయ నమో, ఉపేంద్రాయ నమో, హరయే నమో, శ్రీకృష్ణాయ నమో.
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము.
గోమహాలక్ష్మీ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపం ధూపమాగ్రాపయామి. సాక్ష్యం ద్రవక్తి సంయుతమనినా యోజిత ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం దివిరాపః సత్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రైమాన్ నరకాద్వారా దివ్యజ్యోతి నమోస్తుతే.
ఉదరమునందున భూదేవి, వెన్ను భాగమున కుబేరవరుణులు, చర్మమునందు ప్రజాపతి, రోమావళిలో సకల దేవతలు, పిరుదులయందు పితృదేవతలు, స్తనములయందు సప్త సంద్రములు, బొడ్డునందున శ్రీకమలం, గోమయమందు శ్రీలక్ష్మి.
ప్రత్యక్ష దీపం దర్శయామి. ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం అయ్యా
హిందూ మతము అనుసరణముగా పవిత్రమైనది గోమాత. వేదకాలము ఆదిగ గోవు మానవాళికి ఉపయుక్తం. గోక్షీరములో సప్త సంద్రముల సారమున్నదని ప్రతీతము.
ఫలనీరాజనం అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోర ఘోర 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 ఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః గోమహాలక్ష్మీయే నమః.
తల్లిపాల సమశ్రేష్టతము, బలవర్ధకమగు ఆహారం.
శుద్ధ ఆచమన్యం సమర్పయామి.
పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము.
ఆనంద నీరాజనం నీరాజనాంతరముఖే శుద్ధ ఆచమన్యం సమర్పయామి.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సాధు జంతువుగా ప్రసిద్ధము, పవిత్ర జీవిగా ప్రస్తుతము.
కర్పూర ఆనంద నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
గరికను తింటూ పాలను ఇచ్చే దేవుని ప్రతిగా మన్ననము.
అక్రూర వరద గోవిందో
గోపంచకము ఔషధ సమము, గోమయమెంతో ఉపయుక్తం. దైవ కార్యములు యాగములకు తొలి కళ్ళాపి జల్లుట ఆచారం సకల దేవతా స్వరూపము, భూదేవికి ప్రతిరూపము.
మంత్రార్థం దేవస్య గృహే గృహే దేవానాం పార్థివాసః. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీ తస్మై బ్రహ్మణే బ్రాహ్మణో వై ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వావే శివే శివే నమస్తుభ్యాం తిలం కిందయే ఏతాయ దేవతాః ప్రీణాతి అయాహం వ్యాయాయ అనంతరాజాయ సర్వసోమోశ్వరాయుష్యం భవతి రోజనో రోజమాన శోభన శోభమాన గోమహాలక్ష్మీ కృపాకటాక్ష సిద్ధిరస్తు ఆయుష్యాభివృద్ధిరస్తు ధనకనక వస్తు వాహన సమృద్ధిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు లక్ష్మీ కార్యసిద్ధిరస్తు గోమహాలక్ష్మి ప్రసాదం శిరసా గృహ్ణామి.
అంగాంగము పరమాత్మ నిలయమగు గోమాతకు సాష్టాంగ ప్రణామం. పవిత్ర దేవత గోమాత, నాలుగు వేదముల సమోపేత, శ్రద్ధగా కొలిచే వారింట అనంతరాసుల సిరుల పంట. పుణ్యతీర్థముల కాశీనగర పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత. అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము.
దేవానాం పార్థివాసః దేవానాం ప్రియం పార్థివాసః శతమైశ్వర్యం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోజనో రోజమాన శోభన శోభమానః గోప్తాప్రసాదం శిరసా గృహ్ణామి. శతమైశ్వర్యం భవతి ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి రోజనో రోజమాన శోభన శోభమానః.
పరిపరి విధముల మానవాళికి తన జీవితమును అంకితమిచ్చిన ఆది దేవత గోమాత, మన్ననలందిన దివ్యజాత.
గోదేవతా ప్రసాద్
స్వర్గములో కామ్యార్థ సిద్ధికి కామధేనువును కొలిచిన విధముగా గోమాతకు భూలోకములో పూజలు చేయుట పరిపాటి. గోవులన్నిట బీజరూపమున కొలువై ఉన్న మహాదేవికి జీవకోటికి కోర్కెలు తీర్చే కల్పవల్లికి వందనము.
శివశరణం మమ తస్మాత్ భావ్యభావేన రక్ష రక్షో ఓం మహాలక్ష్మీ నమః.
రాధాకృష్ణుల ప్రియాతి ప్రియము కాసార జనిత పద్మాంశం మానవాళికి స్వర్గద్వారమగు గోమాతకు శతకోటి వందనము.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. పాపోహం పాపకర్మాణ పాపాత్మా పాపసంభవ తస్మాత్ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి మే తస్మాత్ భావ్యభావేన రక్ష రక్షో మహాలక్ష్మీ నమః.
పుణ్యతీర్థముల కాశీనగర పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత. అతి పవిత్రము మహిమాన్వితము, అతి
ఆత్మ ప్రదక్షిణ
రమ్మా వెనకరమ్మా.
పవిత్రము మహిమాన్వితము.
నమస్కారాం సమర్పయామి. అలాగే కర్పూరం
కన్న తల్లిని వార్ధక్యములో పోషించినచో మహాపుణ్యము. స్వగృహమందున గోవులను సంరక్షించిన జన్మధన్యము. కల్పవృక్షము స్వరూపము జీవరాశులలో సర్వోన్నతము. క్షీరం ధనము బుద్ధి బలం సకలమునొసగే దైవాంశం. మానవ జాతికి శుభములనిచ్చి యశము కీర్తి ధర్మమునిచ్చి సంరక్షణకై గోవును ఇచ్చిన దేవదేవికి వందనము. మనుజుల మంచిని కోరిన గోవు ఐశ్వర్యమును ఆరోగ్యమును కన్న తల్లిలా ఒసగిన గోవు మానవాళికొక వరముల తావు. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము అతి పవిత్రము మహిమాన్వితము. ఇంటి ముంగిట నిలిచిన గోవు సర్వదోషములు దూరము చేసి సుఖ సంపదలను కలిగించి ఈతి బాధలను తొలగించు. గోసేవనము చేసిన వారికి సర్వకార్యముల విజయము కూర్చి సకల కోరికలు ఈడేర్చి సత్సంతానము ప్రసాదించును. 5 మారుల గోప్రదక్షిణలు భూప్రదక్షిణకు సరిసమము. గోమాతకు ఒనరించిన పూజలు సకల దేవతల పూజకు సమము. భక్తి శ్రద్ధల గోపూజలతో సకల పాపములు నాశమునొంది అనంత కోటి పుణ్య ఫలముగా విష్ణు సన్నిధికి చేరుట తథ్యం. పుణ్యతీర్థముల కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము అతి పవిత్రము మహిమాన్వితము.
ముఖ్యంగా ఈరోజు ముక్కోటి ఏకాదశి అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం, ఈ గోపూజ కార్యక్రమము మన గోపాల నగరం మన పుట్ట చెట్టు దగ్గర ప్రతి సంవత్సరము మన తుమ్మకూరి దొర ఈ మన యూత్ ఈ ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా గొప్ప విషయము. ఈ సాంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగించాలి. ఇది 11వ వార్షికోత్సవము. ఈ విధంగా ప్రతి ముక్కోటి ఏకాదశికి ఈ గోపూజ చేయించడం అన్నది ముఖ్యంగా మన యదువంశ సాంప్రదాయము. దాన్ని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా, పండుగ సందర్భంగా ఈరోజు గోపాలనగరం ఫస్ట్ లైన్లో పుట్ట చెట్టు దగ్గర గోవులన్నింటినీ ఏర్పాటు చేశారు. ఈ పూజకు మేమందరం హాజరయ్యి ఈ పర్వదినాన్ని ఇంత బాగా చేసుకున్న దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. వైకుంఠ ఏకాదశి రోజు గోపూజ చేసుకోవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి సహకరించిన మా దొర, ఈ గోపాలనగరం పిల్లలు అందరూ మాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు. అందరూ మాకు ఈ కార్యక్రమాన్ని చేసేదానికి, పాల్గొనేదానికి ఏర్పాటు చేసిన దానికి ధన్యవాదాలు.
ముక్కోటి ఏకాదశి సందర్భముగా గోపాలం ఓటంలో పుట్టపూజ దగ్గర గోపూజ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నారు. దానిలో భాగముగా టి దొరగారు, కోటి యాదవ యూత్ అందరూ కూడా నేను 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి గోపూజ వాళ్ళ యొక్క ఆహ్వానం కార్యక్రమం ఇక్కడికి వస్తున్నాను. ఈ యొక్క గోపూజ కార్యక్రమంని మనము ఎంతో ఇదిగా జరుపుకుంటకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా గోపాలనగరం పుట్టచెట్టు దగ్గర మన తుమ్మకూరి హనుమంతరావు ద్వారా కోటి వారి యొక్క ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో, శ్రీకృష్ణ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 11వ సంవత్సరం దిగ్విజయంగా ఉంటూ ఈ యొక్క సమాజం అంతా దిగ్విజయంగా బాగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుడిని ఎల్లవేళలా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ గోపూజ కార్యక్రమం 11 సంవత్సరాలు చేస్తున్నాము ఇదే పుట్ట చెట్టు దగ్గర. ఈ గోపూజ అనేది గోవుల్ని మర్చిపోతూ హిందూ సాంప్రదాయాన్ని ఏడకాడ అణగదొక్కుతున్నారని నాకు ఒక ఆలోచన వచ్చి ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. ఈ కార్యక్రమానికి మా పెద్దలు ఎవరిని అడిగినా సరే వెంకట్రావు అన్న ముక్కోటికి తిరుపతి వెళ్ళాలని కూడా అది కూడా ఆపుకొని వదిన అన్న ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
అలాగే గోవును పూజ చేస్తే ఎటువంటి దోషాలున్నా కానీ ఏమున్నా కానీ పోతాయని యాద పండితులు అందరూ చెప్తున్నారు. మనం గోవుల్ని దూరం చేసుకుంటున్నాం కానీ దగ్గర చేసుకోలేకపోతున్నాము. ప్రతి ఒక్కరూ ఈ గోపూజని చేసుకుంటూ బాగుండాలని కోరుకుంటున్నాం.
యాదవులకు, ఆవులకు, గోవులకు అంటే ఆవులన్నా గోవులన్నా ఒకటే, చాలా దగ్గర సంబంధం ఉంది. త్రేతాయుగం నుంచి నేటి కలియుగం కాసుల యుగం వరకు కూడా చాలా ఆత్మీయ అనుభవం ఉంది. ఆత్మీయ సంబంధం యాదవులకు గోవులకు ఉంది. సనాతన సాంప్రదాయాలను గౌరవిస్తూ ఇంతటి మినీ సదరోత్సవం, సదర ఉత్సవంలాగా జరుగుతుంది ఇక్కడ. ఇంతటి ఉత్సవాన్ని నిర్వహించిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. కాకపోతే భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాన్ని ఇంతటి మహా సాంస్కృతిక పరిరక్షణ చేసినటువంటి ఈ యొక్క సనాతన సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ తెలియజేసే భాగంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఇటువంటి ప్రదేశంలో నిర్వహిస్తున్న శుభ సందర్భంగా మంచిదే అయినప్పటికీ ఇంకా ఎక్కువ మంది దీంట్లో పాల్గొనాలని, ఈ యొక్క గోవుల విశిష్టత, పూజా విశిష్టత వాళ్ళకి తెలియజేయాలంటే ఇక్కడ ప్రారంభించి ఒక చిన్న కార్యక్రమం, ఒక విశాలమైన ప్రాంగణంలో ఏదన్నా వాళ్ళకు చిన్న మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసి ఈ యొక్క గోవుల గురించి, యాదవులకు ఉన్నటువంటి సాన్నిధ్యం గురించి, వాళ్ళు ఈ గోవుల కోసం వాళ్ళు చేసిన త్యాగాల గురించి భవిష్యత్ తరాలు తెలుసుకుంటే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయం. ఆ విధంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ప్రముఖులు, మా గురువుగారు అందరూ ఆ విధంగా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా, శుభసూచకంగా నిలుస్తుందని, భవిష్యత్తులో ఇది ఇంకా పురోగమనం చెంది ఎక్కువ మంది కార్యకర్తలకు, అందరికీ వచ్చే అభిమానులకు, గోపూజ విశిష్టతను గురించి తెలుసుకునేటటువంటి విఘ్నులకు అందరికీ మార్గదర్శకంగా ఉండాలని.